హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఇవాల్టి మన వీడియోలో మూడు రకాల టమాటా పచ్చళ్ళను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ టమాటా చట్నీలన్నీ రైస్లోకి, చపాతీలోకి, అలాగే టిఫిన్స్లో కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాంటి మూడు రకాల టమాటా చట్నీలు ఏంటంటే వైరల్ టమాటా చట్నీ, ఇంకొకటి నిల్వ పచ్చడి, అలాగే ఆనియన్ టమాటా చట్నీ. ఈ చట్నీలన్నీ సూపర్ టేస్ట్గా ఉంటాయండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అన్నం మొత్తం ఈ చట్నీతోనే తినేయచ్చు. అంత టేస్ట్గా ఉండే చట్నీలు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా వైరల్ టమాటా చట్నీ. ఈ చట్నీని చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏమి కర్రీస్ లేనప్పుడు చపాతీల్లో కానీ రైస్లో కానీ ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకునే ఈ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఈ టమాటా చట్నీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయ్యాక ఇక్కడ నేను చూపిస్తున్నట్టు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఎయిట్ టమాటాలను తీసుకున్నాను. పావు కిలో టమాటాలను తీసుకుని ఈ విధంగా చెక్కలుగా కట్ చేసుకుని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని టమాటాల మీద మూత పెట్టుకుని ఈ టమాటాలంతా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయాక టమాటా పైన ఉన్న స్కిన్ రిమూవ్ అయ్యేంత వరకు టమాటాలను మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకుంటే చట్నీ ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. ఈ టమాటాలను అటు ఇటు రివర్స్లో తిప్పుకుంటూ బాగా మగ్గిపోయాక ఇందులోకి నాలుగు ఎల్లుల్లిపాయల రేకలను పొట్టు తీసేసుకుని ఈ ఆయిల్లోనే వేసుకుని మగ్గించుకోవాలి. టమాటాలతో పాటు వెల్లుల్లిపాయలను కూడా మగ్గించేసుకుంటే ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఇలా మగ్గబెట్టుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గిపోవడానికి దీనిపైన మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో ఉంచుకుంటే ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గించుకోవాలని చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకుని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయాక టమాటాలకున్న స్కిన్ అంతటిని తీసేసి ఈ టమాటా ముక్కలన్నిటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లో వేసుకుని ఏదైనా స్మాషర్ ఉంటే స్మాషర్తో కానీ, లేకపోతే నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా టమాటాలంతటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీలో కానీ రోట్లో కానీ వేయకూడదండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టించుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టించుకున్న కొత్తిమీర తరుగును ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. మీకు నచ్చితే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని తగినంత సాల్ట్ వేసుకుని మీకు నచ్చితే నిమ్మరసం కూడా వేసుకుని మొత్తం అంతటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే వైరల్ tomato chutney రెడీ. ఈ టమాటా చట్నీని అప్పటికప్పుడు చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ tomato chutney ఏంటంటే టమాటా నిల్వ పచ్చడి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడుగా చేసుకునే నిల్వ పచ్చడి. ఈ పచ్చడి బయట పెట్టుకుంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్గా కూడా ఉంటుంది. అలాంటి ఇన్స్టెంట్ tomato chutney ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ టమాటా నిల్వ పచ్చడి చేసుకోవడానికి ముందుగా హాఫ్ కిలో టమాటాలను తీసుకుని బాగా ముగ్గిపోయిన టమాటాలు తీసుకోవాలి. తీసుకున్నాక వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకున్నాక తడి లేకుండా క్లాత్ పెట్టి తుడుచుకుని పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. తడి అంతా ఆరిపోయాక ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులోకి మసాలా పొడి తయారు చేసి తీసుకుందాం. దీంట్లో మసాలా పొడి తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వేరొక కడాయి పెట్టుకుని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టించుకున్న టమాటా ముక్కలన్నిటిని వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని టమాటాలను బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని బాగా కలుపుకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని కడాయి మీద మూత పెట్టుకుని టమాటాలను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. అలాగే చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. మనం వేసుకున్న చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మగ్గించుకున్న టమాటాలను స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న మసాలాలన్నింటినీ పొడి చేసుకుని తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలను వేసుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుని ఇందులోకి పావు కప్పు వరకు ఎల్లుల్లిపాయలను రేకలు తీసుకుని పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతటిని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న కారం పక్కన పెట్టేసుకుని మనం ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలంతటి మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోకూడదండి. అక్కడక్కడ టమాటా ముక్కలు తగిలే విధంగా గ్రైండ్ చేసుకుంటే టమాటా పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిని పోపు పెట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకున్న, నువ్వుల నూనె వేసుకున్న పచ్చడి టేస్ట్ బాగుంటుందని ఈ వేరుశనగ నూనె వేసుకుని ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఐదారు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు నచ్చితే ఎల్లుల్లిపాయ రేకలను మరి కాస్త కూడా వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు పచ్చళ్ళలో చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చివరిగా ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న టమాటా పేస్ట్ అంతటిని ఇందులోకి వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకుని ఆయిల్ పైకి తేరేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా పేస్ట్ అంతటిని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించుకుంటే టమాటా పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ మాడిపోకుండా టమాటా పేస్ట్ అంతటిని ఉడికించుకోవాలి. టమాటా పేస్ట్ని బాగా ఉడికించుకున్నాక ఆయిల్ పైకి తేరిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న మసాలా కారాన్ని అంతటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే టమాటా పచ్చళ్ళలోని ఆయిల్ పైకి తేరుతుందండి. మనం పచ్చళ్ళు ఎప్పుడు ఎక్కువ ఆయిల్ ఉంచుకుంటే నిల్వ పచ్చళ్ళు మరి కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా తయారు చేసి సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మరొక tomato chutney onion tomato chutney. ఈ tomato chutney రైస్లోకి, రోటీలోకి, అలాగే ఇడ్లీ, దోశలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. tomato chutney చేసుకోవడం కోసం నాలుగు టమాటాలను, రెండు ఉల్లిపాయలను చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ tomato chutney చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, నేనైతే ఇక్కడ పది ఎండుమిరపకాయలను వేసుకున్నానండి. ఎండుమిర్చి అలాగే నాలుగు ఎల్లుల్లిపాయ రేకలను కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టించుకున్న టమాటా ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండును కూడా వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని కడాయి మీద మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే మనం వేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు బాగా మగ్గించుకుంటే ఆనియన్ స్మెల్ అనేది రాకుండా ఈ చట్నీ చాలా టేస్ట్‌గా వస్తుందండి. ఇలా మగ్గించుకున్న టమాటా ముక్కలను అది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయాక మిక్సీ జార్‌లో వేసుకుని మెత్తగా చట్నీలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మీరు రైస్‌లోకి వేసుకుంటున్నట్లయితే బరకగా గ్రైండ్ చేసుకోవాలి రోటి పచ్చడిలాగా. అలా కాదు మీరు టిఫిన్స్‌లోకి అలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలంటే కనుక మరి కాస్త వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, టిఫిన్స్‌లోకి చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్‌గా ఈజీగా చేసుకునే టమాటా ఆనియన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. పప్పు పెట్టి తీసుకుంటే ఈ చట్నీ మరింత బాగుంటుంది. లేకపోయినా ఇలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే three types of tomato chutney మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోలను చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.